బెంగుళూరులో ఒక ఇన్సిడెంట్. ఒక చిన్న పిల్లోడు కారు సన్‌రూఫ్ ఓపెన్ చేసి నించున్నాడనమాట. ఎదురుగుండా ఒక కమాన్ ఒకటుంది. అది చూసుకోవాలి. ఆ పిల్లోడు చూడలేదు. సడెన్‌గా తగిలేటప్పటికి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ వీడియో చూసిన తర్వాత ఎందుకో గుండె తరుక్కుపోతా ఉంటది. ఉన్నాడా లేదంటే ఏదైనా జరిగిందో తెలియదు కానీ చూసినప్పుడైతే చాలా బాధ అనిపించింది. దయచేసి ఏం చేస్తారంటే పిల్లల్ని కార్లలో ఎక్కించుకున్నప్పుడు ఈ సన్‌రూఫ్ ఓపెన్ చేయడాలు, వాళ్ళ మధ్య నించోబెట్టాలో, మన రోడ్డు మీద షో చేయడాలు ఇలాంటివి కాస్త తగ్గించుకుంటే బాగుంటుందండి. హైవేల పైన కూడా. వాళ్ళకి ఏమీ తెలీదు. తగులుతుందా? తగలదా? డిస్టెన్స్ ఎంతుంది? అయి ఏమీ కాదులే అనే అపోహలోనే ఉంటారు. కనీసం డ్రైవ్ చేసే మనకన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. పోనీ అదేమన్నా నేషనల్ హైవేనా అంటే కాదు. నేషనల్ హైవేలో కూడా సన్‌రూఫ్ ఓపెన్ చేసి పిల్లల్ని సెంటర్‌లో నించోబెట్టడం అలాంటివి చేయకూడదు. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొత్తదో ఎవ్వడికీ తెలీదు. తెలియని పక్షంలో మనం ఇలాంటి షోలు చేస్తే ప్రాణాల మీదకి మనంతట మనమే తెచ్చుకున్నట్టుంటది. ఇంకొక సంఘటన చెప్తా. సేమ్ ఇలాంటిదే. అంటే అంటే ఇలా సన్‌రూఫ్ ఓపెన్ చేసి సంఘటన కాదు. ఒక టోల్ గేట్ దగ్గర ఆహ్, సాధారణంగా హెవీ వెహికల్స్ ఏంటంటే ఒక్కటేసారి మన కార్లలాగా బ్రేక్ అయితే అక్కడికక్కడ నిలబడిపోకూడదు. కాస్త టైం తీసుకుంటే ఆగడానికి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లైన్‌లో ఇతనికంటే ముందుండాలని చెప్పేసని ఆ లారీ వెళ్తా ఉంటది కదా! స్పీడ్‌గా వచ్చి ఆ లారీని ఓవర్‌టేక్ చేసి లారీ ముందుకొచ్చి బ్రేక్ కొడతాడు. నువ్వు ఆగినంత ఈజీగా ఆ బండి వెనకాతల బండి ఆగొద్దు, లోడ్ బండి ఆగొద్దు. నీకు ఇరవై టన్నులు, ముప్పై టన్నులు ఉన్న వే బండి లోడుతో కలిపి ముప్పై ఐదు టన్నుల పైనే ఉంటది ఒక లారీ. నువ్వు ఆగినంత సింపుల్‌గా వెనకాతల లారీ ఆగొద్దండి. ఏం చేస్తాడు? గుద్దేశాడు. ఇంకా అదృష్టం ఏంటంటే ఎవరికి ప్రాణాపాయం జరగలా. కారు అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది, చెత్త చెత్త అయిపోయింది. ఎక్కడ ప్రాణాపాయం జరగలేదు కాబట్టి బతికిపోయాడు. కానీ అదే ఏదైనా ప్రాణాపాయం జరిగి ఉండుంటే వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి కదా! ఎందుకు మీకు అంత ఆత్రం దేనికి? ఐదు నిమిషాలు ఆగితే లారీ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ బండి మనదే కదా! నువ్వు అప్పటికప్పుడు లారీని ఓవర్‌టేక్ చేసి దాని ముందు తీసుకుని సడెన్‌గా బ్రేక్ వేసేస్తే వెనకాతల లారీ ఆగొద్దా? నీ బండి ఆగిపోయినట్టు ఆ బండి ఆగిపోద్దా? అంటే అడ్డంగా దూరేయాలని చూస్తారంటే ఒక ఐదు నిమిషాలు ఆగితే నష్టం ఏమీ లేదు. ఒక ఐదు నిమిషాలు అంతే. ఇంకొకటి అవగాహన లేకుండా రోడ్డు ఎక్కాడు. నేను మొన్న విజయవాడ నుంచి చెన్నై వస్తున్న దారిలో నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఒక ఎర్టిగా వెహికల్లో ఒక ఆరుగురు ఏడుగురు కుర్రోళ్ళు అంతా కూడా, పెద్ద వయసు కూడా ఉండదు, ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు ఉంటాయేమో మహా అయితే కుర్రోళ్ళు. నా ముందు ఒక లారీ వెళ్తుంది, నేను రైట్ సైడ్ ఉన్నా డివైడర్ పక్కన, నా ముందు ఒక లారీ ఉంది లెఫ్ట్ సైడ్. సరే నేను ఓవర్టేక్ చేద్దాం కదా అని చెప్పేసి నేను అనుకున్నా. ఈలోపు దూరం నుంచి హార్న్ కొట్టుకుంటూ వస్తాడు. నాకే తేడా కూడా కొట్టింది, ఎందుకులే అని చెప్పేసి అని యాక్సిలేటర్ మీద కాల్ చేసి లైట్గా బ్రేక్ మీద అలా మూవ్ చేస్తున్నా, బ్రేక్ వేయలేదు కానీ మూవ్ చేస్తున్నా. ఈ లోపు నన్ను ఇంకా వెహికల్ క్రాస్ కూడా చేయలే.
జస్ట్ ఊరికే ఫ్రంట్ టైర్ దాటంగానే ఎమ్మటే రైట్ కట్ చేసాడు అంతే. అంటే బండి పాస్ అయిందా? పాస్ అవ్వలేదా? కనీసం మనకు మిర్రర్‌లో చూస్తే తెలిసిపోద్ది. మనం ఓవర్‌టేక్ చేసే వెహికల్ సపోజ్ మనం లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్‌టేక్ చేస్తున్నాం అనుకోండి. రైట్ సైడ్ ఉన్న వెహికల్ మనం దాన్ని ఓవర్‌టేక్ చేసామా? చేయలేదని మిర్రర్‌లో చూస్తే మనకు కనబడుతది. ఆ మిర్రర్ మూసేసుకుంటాడు మళ్ళీ. ఆ మిర్రర్స్ ఏవైతే ఉన్నాయో కంపెనీ వాడిచ్చిన మిర్రర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు మూసేస్తాడు. ఈడేదో పెద్ద పత్తిలాగా. ఏదో దశాబ్దాల తరబడి వీడికి ఏదో డ్రైవింగ్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉన్నట్టు. ఈ ఎక్స్‌పీరియన్స్ ఉన్న ఎవడో కూడా డ్రైవింగ్‌లో సైడ్ మిర్రర్ క్లోజ్ చేసుకోడండి. ఖచ్చితంగా చూస్తాడు. లెఫ్ట్ సైడ్ ఏమొస్తుంది? రైట్ సైడ్ ఏమొస్తుంది? మన వెనకాతల నుంచి ఏమొస్తుందని చెప్పేసి కనీసం అవగాహన మనకు ఉండాలి. ఆ ఓపెన్ చేసుకోరు. ఆ రెండు ఇలా క్లోజ్ చేసేస్తాడు అంతే. ఇంక ఇటు సైడ్ వస్తున్నాడు, ఇటు సైడ్ వస్తున్నాడు, మన బండి పాస్ అవుతుందా లేదా అనేది ఇంగిత జ్ఞానం ఉండదు. ఇంకొంతమంది ఉంటారు. ఇందులోనే రెండో రకం అన్నమాట. వీళ్ళలోనే రెండో రకం ఇంకొకడు ఉంటాడు అన్నమాట. ఏదైనా ఒక వెహికల్ మనల్ని ఓవర్‌టేక్ చేసేటప్పుడు కాస్త యాక్సిలేటర్ మీద కాలు తీసుకుంటే సరిపోద్ది. నువ్వేమి ఆడి మీద పోటాపోటీగా వెళ్ళిపోవసరం లేదు. ఆడు కరెక్ట్‌గా ఈడు తినంగా వచ్చిందంటే ఈడు యాక్సిలేటర్ తొక్కుతాడు ఇక్కడ. ఆ నెలనేవాడు ఈడు వెళ్ళడు. ఎదురుగుండా ఏదో ఒక వెహికల్ ఉంటుంది. ఆ తోలేవాడు ఏదైనా నెమ్మదస్తుడు, కొద్దిగా ఎక్స్‌పీరియన్స్ ఉందనుకోండి, వీడితో మనకెందుకులే అని చెప్పేసి బ్రేక్ వేసుకుంటాడు. లేదు కొద్దిగా కంగారు గల ఎవరైనా ఉన్నారనుకోండి, అయితే ఈయనన్ను గుద్దేస్తాడు, లేదంటే ఆడినన్ను గుద్దేస్తాడు. అక్కడ ఏదో ఒకటి జరిగే ప్రమాదమే. రోడ్డు ఎక్కిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళాలంటే అంత జాగ్రత్తగా వెళ్ళాలి. తొక్కేస్తాడంటే బొడ్డ బండి ఉంటుంది, వ్యాగనార్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అది వెళ్ళే వేగం ఎంత, లేదంటే దానికి ఇంకోటి ఎంత, మనం ఎంతలో వెళ్తే బ్రేకులు పడతాయి, ఎంతలో వెళ్తే బండి కంట్రోల్ అవుతుందని అవగాహన ఉండదు. బండి ఎక్కామంటే వందకు తగ్గకూడదండి. బండి ఎక్కితే వందకు వంద మొత్తం ఎవడు తగ్గడు. ఓవర్‌టేక్ చేసేటప్పుడు కనీసం అవగాహన ఉండాలి. మనం మనల్ని ఏదైనా ఒక వెహికల్ వెళ్తుంది అనుకోండి, మనల్ని ఏదైనా ఒక వెహికల్ మన బండిని ఓవర్‌టేక్ చేసేటప్పుడు కాస్త స్లో అయితే సరిపోద్దండి. వాడు తాగితే వెళ్ళిపోతాడు, మనం సేఫ్గా వెళ్ళవచ్చు. అది ఉండదు. ఇంకొంతమంది దరిద్రులు ఉంటారు. నైట్ టైం అన్నమాట. సాధారణంగా సింగిల్ రోడ్లో వెళ్ళినప్పుడు హై బీము, లో బీమ్ అని చెప్పారు మనకు తెలుస్తాయి. మనం లో బీమ్ వేసుకొని వెళ్తే చక్కగా ఎదురొచ్చేవాడికి కూడా దారి కనబడుతుంది. అవి ఏం పట్టించుకోరు. హై బీముకు తోడు మళ్ళీ ఫోకస్ లైట్లు పెడతారు. అంటే వీడు లైట్లు వేసాడంటే ఒక రెండు కిలోమీటర్ల దూరం వరకు ఇంక ఎవడికి ఎవరికి ఏది కనబడకూడదు. ఇంకా తెల్లగా కనబడాలి, వీడికి మల్లె పువ్వులా కనబడాలి రోడ్డు మొత్తం కూడా రెండు కిలోమీటర్ల మేర కనబడాలి. దానికోసం ఎన్ని ఫోకస్ లైట్లు అన్నీ వేస్తాడు, నాలుగు ఫోకస్ లైట్లు వేస్తాడు. ఇంకా అక్కడి నుంచి బండి వస్తుందంటే ఎదురుకుండా వచ్చేటికి ఏం కనబడతావు, ఏదో అలికేసినట్టు ఉంటుంది, అంటే తెల్లగా అలికేసినట్టు ఉంటుంది. ఏదో చెట్టు ఉందా, పుట్ట ఉందా, గొయ్యి ఉందా, గోతుందా ఏమీ కనబడదు. ఎదుటోడు ఎలా పోయినా వీడికి అనవసరం, వీడు మాత్రం నాలుగు ఫోకస్ లైట్లు వేసుకుంటాడు.
బాబు రోడ్డు మీద మీరే వెళ్ళట్లేదు, అందరూ వెళ్తారు. ఆ ఫోకస్ లైట్లు కాస్త తగ్గించండి చాలు. కంపెనీ వాడు ఇచ్చిన లైట్లు చాలు. వాళ్ళకి తెలీదా? ఆహా, ఈడు తోలి తోలకానికి మళ్ళీ ఇంకో నాలుగు ఫోకస్ లైట్లు పెడతారనమాట. నాలుగు ఫోకస్ లైట్లు పెట్టి ఎదురొట్టి వచ్చేవాడిని గుడ్డోని చేసేస్తాడు. ఆడిటన్నా గుద్దని, అటు పక్కోడు ఎవడో మూలసం కూడా తగిలాడు అనుకో, ఆడిని ఈయన ఎవరినో గుద్దాడు, ఈ నా కొడుకు ఎవడో ఫోకస్ లైట్లు వేసుకుని వస్తున్నారని చెప్పేసి వీడి మీదకి వచ్చేస్తాడు. ఏదైనా ఒక పెద్ద వెహికల్, ఎటు పెద్ద వెహికల్ చిన్న వెహికల్ అని పక్కన పెట్టేస్తే, మన ఎదురుగుండా సింగిల్ రోడ్లో ఒక వెహికల్ వచ్చినప్పుడు కనీసం డిమ్మాన్ ఆన్ చేయండి, డిప్పర్ కొట్టండి. హై బీము లో బీము, లో బీమ్ వేసుకుంటే ఎదురొచ్చే వెహికల్కి దారి కనపడుతుంది. ఆ తర్వాత మనం ఈ బండి క్రాస్ అయిపోయిన తర్వాత ఎన్ని విన్యాసాలు చేసినా సరే ప-, పర్వాలా. వీడు ఒక బండికి సైడ్ ఇవ్వడు, ఒక బండికి డిప్పర్ కొట్టడు, ఎదురొచ్చి చక్కగా పోనవడు, మళ్ళీ సెంటర్లోకి వచ్చి మళ్ళీ ఆడికి జట్కిచ్చేస్తాడు. బొడ్డ కారు ఉంటుంది, లారీ టైర్ అని తిత్తుంటుంది వీడి కారు మహా అయితేనే. వీడు వెళ్ళి ఆడికి జట్కా ఇచ్చేస్తాడు. వీడికి ఏ నవ్వచ్చు తెలుదు, మహా అయితే ఇరవై ఏళ్ళు ఇరవై ఒకటి ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటాయి వాళ్ళకి. ఆయన బెదిరించేస్తాడు. ఆడికేమో పెళ్ళి అయ్యి పెళ్ళాం పిల్లలు ఉంటారు, కుటుంబం మొత్తం అంతా ఆడే నడుపుకోవాలి, కుటుంబ బాధ్యతలన్నీ ఆడి భుజం మీద ఉంటాయి. ఆడు తగ్గాడంటే నీ మీద ప్రేమతోనో లేదా నువ్వు పెద్ద తోపు తురుము కాను అని చెప్పేసి తగ్గడు. అటు వెనకాల బోలు బాధ్యతలు ఉంటాయి. రేపు పొద్దున్న పుట్టుకుని పోయావనుకో ఆడి జీవితం జైలు పోలే. అందుకు తగ్గుతా నువ్వు ఏదో మరి పెద్ద పోటుగాళ్ళు కదా, మనం ముందుకెళ్ళి కట్టలు కొట్టేసాము, మనం రౌడీజం చూపించేసాము, ఎదరికెళ్ళి బ్రేకులు వేసేసాము, నువ్వు పెద్ద తోపుతురు అని కాదు కాదు. అటుపక్క ఉన్న వ్యక్తులకి కుటుంబ బాధ్యతలు గట్టా ఉండి నువ్వు ఎన్ని అన్నా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా ఆడితో మనకెందుకులే అని చెప్పేసి నువ్వు వదిలేస్తారు. గొడవ వేసుకోవాలంటే వాళ్ళు వేసుకోలేక కాదు, నీ వయసులో వాళ్ళు నీకంటే ఎక్కువ చేసిన వాళ్ళే, ఆ వయసు దాటొచ్చిన వాళ్ళే అందరూ కూడా. అంటే నాకు ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, ఎప్పటి నుంచో అనుకుంటున్నా దీని గురించి చేద్దాం చేద్దాం అని చెప్పేసి. కాస్త హైవేల పైన వెళ్ళేటప్పుడు మన జాగ్రత్త మనం ఉండాలి. ఎదుటోడు వచ్చి గుద్దేస్తే మనం ఏం చేస్తామంటే, ఎదుటోడు వచ్చి గుద్దేస్తే మనం ఏమీ చేయలేం. కానీ కొన్ని కొన్ని పొరపాట్లు వందలో మెజారిటీ ఎనభై శాతం మానవ తప్పిదాలే. ఆ ఇరవై శాతం మాత్రమే రేరు, ఇరవై శాతం కూడా కాదు, ఒక పది పది శాతం ఉంటాయి రేరుగా జరిగేది. మన తప్పిదం లేకుండా ఏదో జరిగిందంటే రేరుగా జరుగుద్ది. మిగిలిన తొంభై శాతం కూడా మానవ తప్పిదాలే ఉంటాయండి. అయితే మనం కంగారు పడ్డామా, లేదంటే ఎదుటోడు కంగారు పడ్డామా, లేదంటే ఓవర్టేక్ చేసే సమయంలో ఏదో జరగడమా, ఇంకోటో ఇంకోటో, వీటి వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి. కానీ లేదంటే కానీ తాయితీగలు తాయితీగా వచ్చాయి. నువ్వు డెబ్బైలో వెళ్తే నువ్వు ఎంత దూరం అయినా వెళ్ళొచ్చండి. వంద వంద ఏం కొట్టేసి నువ్వు కంగారు పడిపోయి ఎదురునే కంగారు పెట్టవసరం లేదు. నిదానంగా వెళ్ళొచ్చు, నిదానంగా రావచ్చు, తాయితీగా వెళ్ళొచ్చు, తాయితీగా రావచ్చు. హ్యాపీగా నువ్వు డెబ్బై ఎనభై కొట్టినా సరే నువ్వు బోల్డు దూరం ప్రయాణం చేయొచ్చండి.
అలసిపోవు నువ్వేమీని. నిదానంగా వెళ్ళొచ్చు, రావచ్చు. బండికి మైలేజ్ వచ్చుద్ది, మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చక్కగా ఉంటుంది, నీకు బండికి రిపేర్లు రాకుండా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. దయచేసి ఏంటంటే ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కించుకున్నప్పుడు రూప్ ఈ సన్ రూఫ్ ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్తగా గల్లీల్లోనే గట్టా కాకుండా ఏదైనా సరదాగా హైవేల పైన ఒక ఐదు పది నిమిషాలు వాళ్ళు ఏదో సరదా పడ్డారని చెప్పేసి ఎక్కి తీస్తే తీయొచ్చేమో, కానీ మీరు అదే పనిగా అలవాటు చేస్తే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. దయచేసి హైవేల పైన వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. మనకంటే పెద్ద వెహికల్స్, హెవీ వెహికల్స్ ఉన్నప్పుడు మనం సడన్గా వెళ్ళి బ్రేకులు కొట్టేస్తే వాళ్ళకి బలు నిలబడదు. మన కారు నిలబడిపోయినట్టు ఆ బండి నిలబడదు. తిప్పి తిప్పి కొడితే మన టన్ను ఉండదు. మన బండి తిప్పి కొడితే వెయ్యి కేజీలు ఉండదు. పోనీ వెయ్యి కేజీలు వేసుకో, ఒక టన్ను వేసుకో. నేను పెద్ద పెద్ద కార్ల గురించి చెప్పట్లా, చిన్న చిన్న కార్ల గురించి చెప్తున్నా. పోనీ ఒక రెండు టన్నుల లోపే ఉంటుందిగా. ఎంత పెద్ద కారు అయినా రెండు టన్నుల లోపు ఉంటుంది మనకి. అక్కడ ముప్పై టన్నుల పైన ఉంటుంది, నిలబడద్దు. నువ్వు రొక్కంగానే ఆగిపోయినట్టు ఆ బండి ఆగిపోద్దా? ఇవి కూడా మనం తెలుసుకోవాలండి. కనీసం రోడ్డు ఎక్కిన తర్వాత వీటి అవగాహన కూడా లేకుండా మనం బండి ఎక్కేసామంటే మన ప్రాణాలతో పాటు పక్కనోడి ప్రాణాలు కూడా తీసేస్తాను మనం సిద్ధంగా ఉన్నట్లు లెక్క. కొంతమంది చాలా మూర్ఖత్వంగా తోలుతారు వాళ్ళు. అది ఎందుకు తోలుతాడో, ఏ ఉద్దేశంతో తోలుతాడో కూడా అర్థం పర్థం ఉండదు. కార్లే ముఖ్యంగా చిన్న ఈ కార్లోలే ఎక్కువగా హెవీ వెహికల్స్ని మనం అన్ని సందర్భాల్లోనే తప్పు పట్టాల్సిన అవసరం లేదండి. ఒకడు ఉంటాడు, నేను ఒక వీడియో వీడియో చూసా ట్రాఫిక్లో అన్నమాట. లారీ ఎక్కడో అంత ఎత్తులో ఉంటుంది, నీకు లెఫ్ట్ సైడ్ కొంత డిస్టెన్స్లో కొద్ది ముందుకెళ్తేనే కానీ కనబడతాయి మన ముందే ఉందనేది. వీడు అలా కాదు, అడదడ్డంగా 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 వచ్చి ఆ ఫ్రంట్ టైర్ని క్రాస్ చేసి మెల్లిగా ఆంచి దాన్ని ముందు పెడతాడు. అంత ఎత్తులో ఉన్నవాడికి లెఫ్ట్ సైడ్ ఉన్న కింద ఏం కనబడుతుందండి? కనీసం అవగాహన ఉండాలి కదా మనకి. అదేముండదు, కరెక్ట్గా వెళ్ళి టైర్ కింద దూరతాడు అన్నమాట వెళ్ళి. కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ట్రాఫిక్ ఎలాగ వెళ్ళి వెళ్తే మీరు అందరితో అందరితో పాటు మనం కూడా వెళ్ళిపోతాం కదా, ఉండిపోం కదా అక్కడైతే. వెళ్ళి దాని బెజ్జంలో దూరాలా. మెజారిటీ అవే సంఘటనలు. ఈ ట్రాఫిక్ జామ్, ఈ సిగ్నల్స్ దగ్గర వాటి దగ్గర ఈ లారీ యాక్సిడెంట్లు కానీ బస్సు యాక్సిడెంట్లు కానీ ఏమైనా జరుగుతుందంటే దానికి కారణం ఏంటంటే ఇంత ఇదే. వాళ్ళకి కనబడదండి, ఎత్తులో ఉంటారు, అంత కిందన దీనికి వారంతా చూడడానికి అవ్వదు. కొద్ది డిస్టెన్స్ ఉండాలి, కొద్ది దూరం ఉండాలి. లేదు కనబడకుండా దగ్గర దూరేస్తారు అంతే. ఇవన్నీ తెలుసుకోండి. రోడ్డు ప్రమాదాల్లో మరణించడం అనేది దారుణమైన సంఘటన. మన కుటుంబాలు రోడ్డున పడిపోతాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. దయచేసి రోడ్డు ఎక్కిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.